Hello everyone, welcome back to my channel. So after long time నేను ఒక వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నానండి. యాక్చువల్గా మన రీసెంట్గా సోషల్ మెథడాలకి సంబంధించిన క్లాస్ అనేది చేశాను. బట్ ఈరోజు ఏంటంటే కంటిన్యూస్గా నాకు కొన్ని మెసేజెస్ అయితే వస్తున్నాయండి. సో ఆ మెసేజెస్కి రిప్లై ఇవ్వాలా వద్దా అనుకున్నా, బట్ అప్పట్లో ఆగేలా లేదు. ఎందుకంటే ఫైనల్ రిజల్ట్స్ వచ్చేంత వరకు ఈవెన్ నేను కూడా అండి, అంటే నేను యాక్చువల్గా నా మైండ్లోకి వచ్చింది, బట్ ఏంటంటే ఫైనల్ రిజల్ట్స్ రానీలే అనేసి సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు కంటిన్యూస్గా రిపీటెడ్గా వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే మనకు మార్క్స్ని బట్టి మనకు జాబ్ వస్తుందా రాదా. ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం అయితే ఇదండి, జాబ్ మనకు మార్క్స్ చూసి జాబ్ వస్తుందా రాదా. మనకు జే కట్ ఆఫ్ గురించి ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటంటే కట్ ఆఫ్ గురించి అండి. సో డిస్టిక్ వైజ్గా కట్ ఆఫ్ మార్క్స్ అనేవి మనం చూసినా కూడా ఒక ఐడియా అనేది ఉండదండి, కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ఈ కట్ ఆఫ్ ఎప్పుడు వస్తుంది, నార్మలైజేషన్ యాడ్ స్కోర్ ఉంటుందా లేదా, మనకు జాబ్ వస్తుందా రాదా. ఈవెన్ సెవెంటీ అబవ్ వచ్చిన వాళ్ళు కూడా వరి అవుతున్నారు. అది నాకైతే అర్థం కావడం లేదు. సెవెంటీ అబవ్ క్రాస్ అయితే మినిమము మనకు ఛాన్స్ అది ఉంటుందండి. ఇప్పట్లో మనం ఎందుకు తెలుస్తాం చెప్పండి? నార్మలైజేషన్ స్కోర్ అనేది ఖచ్చితంగా యాడ్ అవుతుంది. అట్లీస్ట్ మనకు ఫోర్ ఫైవ్ మార్క్స్ అయినా కలుస్తాయి. అంటే కట్ ఆఫ్ గురించి అయితే ఒక క్లారిటీ వస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఫైనల్ రిజల్ట్స్కు టైం అనేది దగ్గరలో ఉంది. సో ఫైనల్ రిజల్ట్స్ అనేవి రాకముందే మనం డిసైడ్ అయిపోతే ఎలా అండి? లైక్ జాబ్ వస్తుందా రాదా, జాబ్ వస్తుందా రాదా, ఇంత మార్క్స్ ఉంది, ఇంత పర్సంటేజ్ ఉంది, క్యాస్ట్ వైజ్గా కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, క్యాస్ట్ వైజ్గా మనకి ఎంతమంది కాంపిటీషన్ అని ఉంది. సో ఈ రకరకాలుగా పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ థింక్ చేయకండి. ఫైనల్ రిజల్ట్స్ వరకు వెయిట్ చేద్దాం. ఇంతవరకు వెయిట్ చేసాము, ఈ కొన్ని డేస్ మనము వెయిట్ చేయలేమా అండి? కూల్గా ఉండండి, మార్క్స్ వస్తాయి. సెవెంటీ అబోవ్ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా సో డెఫినెట్గా మనకు జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. ఎందుకంటే కట్ ఆఫ్ మార్క్స్కి ఉండొచ్చు, నార్మలైజేషన్ స్కోరు ఉంటుంది, ప్లస్ మనకు కొన్ని క్వశ్చన్స్ రాంగ్ ఇచ్చారు, కీ అబ్జెక్షన్ పెట్టమనేసి, సో ఆ యాడ్ స్కోర్ అనేది ఉంటుంది. సో ఇన్ని ఉన్నా కూడా, ఇన్ని బెనిఫిట్స్ మన కళ్ళ ముందర ఉన్నా కూడా, అంటే ఛాన్సెస్ ఉన్నా కూడా తక్కువగా వచ్చిన స్కోర్కి అయితే నేను చెప్పలేనండి. బట్ సెవెంటీ అబవ్ ఉన్న వాళ్ళకైతే మినిమం జాబ్ వచ్చే ఛాన్స్ అయితే షూర్గా ఉంటుందండి. క్యాస్ట్ వైజ్గా కానీ ఏదైనా సరే మన మార్క్స్ ఉంటే చాలు కదా, మనకు ఏది తక్కువ కాదు. మన మార్క్స్ ఉండాలి. మన మార్క్స్ ఎక్కువగా ఉన్నప్పుడు జాబ్ వస్తుందా రాదా అని మైండ్ సెట్ ఎందుకండి? సో తక్కువగా వచ్చిన వాళ్ళు మినిమం ఫార్టీ ఫైవ్ ఫార్టీ అలా ఉండే వాళ్ళకైతే చెప్పలేము. కానీ బై లక్ ఏదైనా నార్మలైజేషన్లో ఇంకొన్ని మార్కులు అనేవి యాడ్ అవ్వచ్చేమో. కట్ ఆఫ్ గురించి వదిలేయండి, ఫస్ట్ కట్ ఆఫ్ గురించి డిసైడ్ అవ్వద్దండి మీరు.
రకరకాలుగా వీడియోస్ని చూసి పొరపాటు పడి అది నెగటివ్ మైండ్ సెట్లోకి వెళ్ళి ఇప్పటికీ చాలామంది చాలా రకాలుగా డిస్టర్బ్ అవుతున్నారు. సో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనేసి. కట్ ఆఫ్ గురించి వదిలేయండి, అసలు మీరు ఉండే అపోహలన్నీ కూడా వదిలేయండి. ఇన్ని మార్క్స్ వస్తేనే జాబ్ ఉంటుంది, లైఫ్ లేదు, ఏం చేయాలి, ప్రాణం పెట్టి చదివామంటే అఫ్ కోర్స్ అది నిజమే అండి. సెవెన్ ఇయర్స్ నుండి మనము వెయిట్ చేస్తాము, చదివాము, మన హార్డ్ వర్క్ మనకు తెలుసు. కానీ జాబ్ రాలేదు, మార్క్స్ తక్కువగా వచ్చాయి, మనము ఈ మైండ్ సెట్లో ఉంటే నెక్స్ట్ డిఎస్సి వస్తుంది అంటారు, టెట్ వస్తుంది అంటున్నారు. సో వస్తుంది, నిదానంగా అయినా కూడా వస్తుందండి. టెట్ డిఎస్సి షూర్గా వస్తుంది. మినిమం వన్ ఇయర్ టైం ఉంటుంది. సో ఈ వన్ ఇయర్లో మళ్ళీ మనం చదువుదాము, పోయేది ఏం లేదు కదా, చదువుదాము కంటిన్యూస్గా. కనీసము డేలో ఇంతకుముందు ఎంత ఒక ట్వెల్వ్ అవర్స్ ఎక్కువే చదివేవాళ్ళం, ఇప్పుడు సిక్స్ అవర్స్ చదవండి, ఏమవుతుంది? జాబ్ రాలేదు, తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ మెథడ్ ఫాలో అయితే బెటర్ అండి. సో నా నుండి అయితే నేను ఇదే చెప్తాను మీకు అందరికీ కూడా. సో ఫైనల్గా ఏం నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, యాక్చువల్గా మనకు కట్ ఆఫ్ గురించి నార్మలైజేషన్ స్కోర్ వస్తుందా లేదా, నెక్స్ట్ మన ప్రిపరేషన్ అనేది కొనసాగించాలా వద్దా, ఈ అన్ని మైండ్ సెట్ నుండి తీసేయండి. నేను ప్రతిసారి కూడా అంటున్నాను, ఈవెన్ మార్క్స్ నాకు తక్కువ వచ్చినా కూడా, నేను మార్క్స్ తక్కువ వచ్చినా కూడా నన్ను నేను మోటివేట్ చేసుకుంటానండి. ఎప్పుడైనా కాదు, ఓన్లీ మనము సబ్జెక్ట్ మీదే అని కాదు, లైఫ్లో ఎన్నో ఫేస్ చేసి ఉంటాము. సో ఒక్కోసారి సపోర్ట్ ఉంటుంది, ఒక్కోసారి సపోర్ట్ ఉండకపోవచ్చు. సెల్ఫ్ మోటివేషన్ అనేది ఉండాలి. కానీ ఊరికే మార్క్స్ పెట్టుకొని కూడా ఎందుకు ఇలా ఫీల్ అవ్వడం, ఎందుకు ఇలా బాధపడడము, ఎందుకు ఇలా భయపెట్టడం భయపడడం ఇవన్నీ ఎందుకండి చెప్పండి. సో వరి అవ్వకండి, ఫైనల్ రిజల్ట్స్ వరకు వెయిట్ చేద్దాము. ఫైనల్ రిజల్ట్స్ వచ్చినాక మార్కులు ఎక్కువ వస్తే జాబ్లో ఉంటాం, తక్కువ వస్తే మళ్ళీ ప్రిపరేషన్ చేస్తాము. మీ యొక్క మీ యొక్క స్టాండర్డ్ మీద ఉండాలండి ఏదైనా సరే. మీ యొక్క మీ మీద నమ్మకం ఉంచితే చాలండి, ఏదైనా సాధిస్తాము. నేను ఇంతకుముందు కూడా అన్నాను, సో మనకి ఎలిజిబిలిటీ ఏజ్ ఉన్నంత వరకు అప్లై చేద్దాము, చదువుతాము, ఆ తర్వాత దేవుడికి ఎరువు. ఇంకా ఆ తర్వాత ఏముంది మనకు ప్రొఫెషన్, ఇంకా ప్రైవేట్గా వెళ్ళడము, ఇది చేయడం ఉంటుంది తప్ప లైఫ్ ఇక్కడితో ఆగిపోలేదు కదా. సో లైఫ్ అనేది ఎప్పుడు మనకు ఛాన్సెస్ అనేవి ఇస్తూనే ఉంటుందండి. వాటిని ఎలా యూజ్ చేసుకోవాలా అనేది మన చేతుల్లో ఉంటుంది. కానీ అనవసరమైన లేనివి ఆ వీడియోలో అబ్బా ఇలా ఉంది, ఈ వీడియోలో ఈ రకంగా ఉంది, ఈ వీడియోలో చూస్తే ఇలా ఉందనేసి రకరకాలుగా ఉండే మైండ్ సెట్. ఈవెన్ మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళు కానీ తక్కువ వచ్చిన వాళ్ళు ఈక్వల్గా ఉన్నారండి. సో ఇది చాలా వరకు అయితే నేను గమనించాను. నిజంగా మన మీద మనకు కాన్ఫిడెంట్ ఉండాలి. ఆ కాన్ఫిడెంట్ జాబ్ వచ్చేంత వరకు కంటిన్యూ చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ కూడా ఉండాలి. ఊరికే నెగిటివ్గా థింక్ చేయకోకుండా ఒక పాజిటివ్ వైబ్స్తో ముందుకెళ్దాము, మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము.
సో ఇక మీదట నేను కూడా అండి, స్కూల్ అంటే ఇంకా వేకెన్సీస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు వేకెన్సీస్ దాని గురించి అయితే నేను ఇంకా థింక్ చేయలేదు. బట్ ఏంటంటే తెలంగాణ వాళ్ళకి ఇప్పటికే టెట్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఏముందో డిఎస్సి ఉంది. ఆ డిఎస్సి డేట్ అనేది ఇంకా అనౌన్స్ చేయలేదు. మనకు నిన్న వీడియో చూసిన ప్రకారం చూసుకుంటే తల్లికి వందనం అనే ప్రాజెక్ట్లో సో మనకు లోకేష్ గారు అన్నారు, ఇప్పటికే మేము డిఎస్ అనేది ప్రారంభించాము, బాగా సక్సెస్ అయింది అనేసి అన్నారు. అండ్ నెక్స్ట్ కూడా విత్ ఇన్ వన్ ఇయర్కి ఒకసారి టెట్ కానీ డిఎస్ కానీ పెడతామనేసి అన్నారు. సో అలా కండక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు వన్ ఇయర్ అన్నా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టచ్చు. ఆ గ్యాప్లో మనం ఎంత చదవగలము, మన యొక్క అంటే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక సబ్జెక్ట్లో మనం వీక్ ఉన్నాము, సో ఆ సబ్జెక్టుని బాగా చదవండి. ఇప్పుడు నేనే ఉన్నాను, సో నాకు వచ్చేసి కంటెంట్లో మార్క్స్ తక్కువ వచ్చాయండి, టు బి ఫ్రాంక్గా చెప్తున్నాను, కంటెంట్లో మాత్రం మార్క్స్ తక్కువ వచ్చాయి. సో తక్కువగా వచ్చిన దాన్ని ఎలా చదవాలి, ఎంత విధంగా చదవాలి, ఎన్ని అవర్స్ చదవాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి. సో మనకు మెథడ్ అయితే పర్వాలేదు, ఈజీగా వచ్చింది. మన యొక్క లోటుపాట్లు ఏ సబ్జెక్ట్లో ఉన్నాయి, దేనిలో తక్కువగా ఉన్నాయి, వాటి గురించి ఎక్కువ ఫోకస్ చేయాలి తప్ప అనవసరమైన విషయాల గురించి డిఎస్సి అయిపోయినా కూడా మీరు ఇదే మైండ్ సెట్లో ఉన్నారంటే నిజంగా అండి, అఫ్కోర్స్ నేను కూడా అన్నా, ఎన్ని రోజులు అండి, జస్ట్ ఒక two days three days four days ఉండాలి తప్ప అదే మైండ్ సెట్లో అయితే ఉండకండి. సో మైండ్ డిస్టర్బ్ అవుతుంది, ముందుకు వెళ్ళలేము. పాజిటివ్గా ఉండండి, బాగా చదవండి, మళ్ళీ ప్రిపేర్ అవ్వండి. ఫైనల్ రిజల్ట్స్ వచ్చేంత వరకు మీరు సైలెంట్గా ఉండడమే మేలు అండి. ఎందుకంటే నేను చెప్తున్నా, సైలెంట్గా ఉండడమే మేలు. మన మార్క్స్ ఫైనల్ రిజల్ట్స్ వరకు వెయిట్ చేద్దాము, తర్వాత థింక్ చేద్దాము. ఇప్పటి వరకు అదే మైండ్ సెట్లో ఉండకుండా ఏదో ఒకటి చదువుతూ ఉండండి. నెక్స్ట్ డిఎస్సి కానీ ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉంటే చాలా బెటర్ ఉంటుంది. సో టుడే అయితే వీడియో అయితే ఇదండి. వీడియో అయితే చేయడానికి నా నుండి కొంచెం మోటివేషన్ వర్డ్స్ అయితే మీకోసము. సో I hope మీకు వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please like and share, subscribe to my channel. అలాగే క్లాసెస్ అనేవి కూడా కొంచెం one one or two days late అయినా సరే మీకు అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. మ్యాక్సిమం నేను నోట్స్ అనేది ప్రిపేర్ చేసి మీకు అందరికీ అందించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే తక్కువగా ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి.